హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? బాగున్నారా? కొద్దిగా మీకు పుణ్యం ఉంటుంది, మీకు కృతజ్ఞత తెలియజేసుకుంటున్నా. ఒక్కసారి ఈ వీడియో లాస్ట్ వరకు చూస్తే మీకు అర్థమవుతుంది raithu బాధ అనేది, raithu కష్టం అనేది మీకు అర్థమవుతుంది. అలాంటి raithu కష్టాలు వాళ్ళు పట్టించుకోరు, raithu బాధలు వాళ్ళు పట్టించుకోరు, raithu ఇబ్బందులు వాళ్ళు పట్టించుకోరు, రైతుని ఎవరిని కూడా ఆలోచన రాదు. ఒక్కసారి మీరు చూడండి, పత్తి గింజలు ఎలా అయిపోతున్నాయి ఒకసారి చూడండి, పెట్టిన మొక్కలు చూడండి, మీకే అర్థమవుతుంది. వర్షం లేక అక్కడే అయిపోయినాయి. ఇక అంటారుగా ఏమో పండించిన, ఏమో చేసిర్రు, ఏమో సంపాదించారు అంటారు, కానీ ఎడ సంపాదిస్తారు raithu మిత్రులారా చెప్పండి మీరే. ఇన్ని కష్టాలు, ఇన్ని ఇబ్బంది చూడండి ఒకసారి ఈ చిలకమ్మ చూడండి, అర్థమైంది మీకు ఎంత పెద్ద బిట్టో చూడండి, మీకు ఎంత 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 చూడండి ఒకసారి చూసారా ఎంత పెద్దగా ఉందో. గింజలు ఎక్కడ చెట్లు అక్కనే అయిపోయినాయి. ఇలాంటి కష్టాలు ఒక రైతుకి అర్థమైందండి, ఎవరెవరు అర్థం కాదు. మంచిగా ఉంటే చేసే రోజులు అవి, మంచిగా ఉంటే ముంచే రోజులు. కష్టపడి బతుకుదామంటే దేవుడు కూడా కాటేస్తుండు. చెప్పాలంటే నిజంగా చెప్తున్నా నేను, ఎక్కడ వర్షం, ఎప్పుడు పడ్డ వర్షం, ఎప్పుడు పోయిన వర్షం, తుంగ గడ్డి అన్నీ స్టార్ట్ అయినాయి మళ్ళీ. సరే ఎట్ట కూడా తీస్తాను కూడా ఒక వాన చినుకు ఒక్క తెప్ప పడిపోయినా చెట్లు భలే ఉండేది, కానీ వర్షం అటైపోయింది. కానీ తప్పదు, రైతులకి కష్టాలు అసలు తప్పదు. ఎంత కష్టం వచ్చినా, నష్టం వచ్చినా, ఎన్ని ఇబ్బంది వచ్చినా వ్యవసాయం మాత్రం raithu చేస్తాడు. అదే ఆయన ఓర్పు, ఆయన నేర్పు. ఇది ఒకటి గమనించండి. ప్రతి ఒక్కరు ఈ వీడియో చూసిన వారికి అర్థమవుతుంది. ఎందుకంటే ఆ బాధ అనేది ఏందో, ఆ కష్టం అనేదో, నష్టం అనేది చూస్తే అర్థమై, చెప్తే అర్థం కాదు ఇది. అది అనుభవించే వాళ్ళకి మాత్రం అర్థమైంది. పెద్దలు చాలా మంది కష్టపడి చేసిన వచ్చిన వాళ్ళే. ఒకసారి అసలు బ్యాక్గ్రౌండ్ చూస్తే అసలు చెట్టు రెండు మూడు తుంగ అక్కడ తుంగ చూడండి, మీకు అర్థమైంది. ఓకే ఫ్రెండ్స్, ఇలాగనే చూస్తుండండి, మా బాధలేని తెలుసుకోండి. అసలు నాకైతే నమ్ము నమ్ముపోండి, మీకు చెప్తున్నాగా. ఈ చిలకడ రావాలంటే పానం పోతుంది, అసలే తట్టుకోలేకపోతున్నాం, భయం భయంగా అవుతుంది అసలు. ఎందుకంటే గింజలకే 50,000 అయినాయి, పెట్టినందుకు 10,000, 60,000 రూపాయలు పోయినాం, కవుళ్ళు, పెట్టుబడులు, అసలు తెచ్చి మట్టిలో పెట్టినట్టు అయిపోయింది. కానీ తప్పదు, చూద్దాం. ఇవాళ రేపు వాన పడితేనే బతాయి, లేకపోతే చచ్చిపోతాయి ఈ గింజలు కూడా. నాకు అర్థమైపోయింది. చూద్దాం, ఇవాళ రేపు పడకపోతే మనం చేసేది ఏం లేదు, మన చేతిలో అయితే ఏం లేదు. మనం అయితే మనం చేసే వాళ్ళు వారు చేసిన పని చూద్దాం. ఈసారి పడుతుందా పడదా, వర్షం దీంతోనే అయిపోద్ది అనేది తెలుస్తుంది మనకి. ఏం ఫ్రెండ్స్, ఏం చేద్దాం మరి, మన చేతి అయితే ఏం లేదు. ఓకే ఫ్రెండ్స్, ఇలాగే నా వీడియో చూసిన ధన్యవాదాలు, కృతజ్ఞతలు. ఎందుకంటే నా కష్టాన్ని మీకు చెప్తున్నా అంతే. నేను ఇలా కష్టపడుతున్నా, ఇలా చేస్తున్నా, మీరు కూడా ఇలా చేయండి, ఇలా కష్టపడి బతకండి అని చెప్తున్నా. నన్ను ఇలాగనే ఆశీర్వదించండి, దీవించండి. Okay friends, okay, bye bye bye.